Hi friends, welcome to my channel house wife home world. మనం ఈ వీడియోలో కోడి కాళ్ళతో gudalu ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నీళ్ళని వేడి చేసుకోవాలి. మరీ వేడిగా ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఈ కోడి కాళ్ళను ఒక్కొక్కటి వేస్తూ దాన్ని పొట్టు అంతా తీసేయాలి. కో కోడి కాళ్ళకు ఉండే దానిపైన పొట్టు తీసిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ, సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. వేడిగా ఉండే వాటర్లో కాళ్ళు అన్నీ ఒకేసారి వేయకూడదండి. మొత్తం పొట్టంతా కాలుకే అతుక్కొని సరిగ్గా రాదు. ఒక్కొక్కటి వేస్తూ నీట్గా క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత ఆ కాలుకి ఉండే గోర్లు ఉంటాయి కదా, వాటిని మొత్తం కట్ చేసేయండి. మనం పొయ్యి పైన బొబ్బర్లను కూడా సాల్ట్ వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై పిన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకోండి. ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా తరిగినవి వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత వెల్లిపాయలు, ఓన్లీ వెల్లిపాయలు మాత్రమే దంచి కచ్చపచ్చగా దంచి వేసేసుకొని ఒకసారి కలిపండి. ఇప్పుడు ఆనియన్స్, ఒక పెద్ద సైజు ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చిన్న టిప్ అండి, మనము ఆనియన్ తొందరగా బ్రౌన్ కలర్లోకి రావాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలపండి. తొందరగా ఆనియన్ మగ్గిపోతుంది, ఫ్రై అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టమాటాలు కట్ చేసుకున్నవి వేసుకొని చక్కగా కలపండి. కలిపిన తర్వాత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న కోడి కాళ్ళు ఉన్నవి కదా, వాటిని అన్నింటినీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకొని చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. కోడి కాళ్ళు చక్కగా ఫ్రై అవ్వాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది. అందుకోసమని కోడికాళ్ళు అయితే చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఎంత తింటే అంత మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసేసుకోండి. మేమైతే కారం ఎక్కువ తింటాం, అందుకోసమని ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఒకసారి అంతా కలుపుకోండి. కారం ముక్కకి చాలా చక్కగా పట్టుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలుపుకోండి. ఎందుకంటే తొందరగా అడుగంటుతుంది, కారం వేసాం కదా, అడుగంటుకుంటే చేదొస్తుంది, ఫ్రై అనేది చా బాగుండదు. అందుకే కలపండి మధ్య మధ్యలో. కలిపిన తర్వాత మళ్ళీ మూత తీసి కొద్దిగా ఒక చిన్న గ్లాసులో అయితే వాటర్ అయితే పోసేయండి. ఎందుకంటే అడుగంటుతుంది తొందరగా కర్రీ, అడుగంటుకుందంటే మంచిగా ఉండదు. మనకి ఇక్కడ కోడి కాళ్ళు నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ధనియా పౌడర్ వేసేసుకోండి. ధనియా పౌడర్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి మళ్ళీ ఒకసారి కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత లాస్ట్గా మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే వేసేసుకోండి. నా దగ్గర కొత్తిమీర, కరివేపాకు రెండే ఉన్నవి, అందుకే రెండింటిని అయితే వేసాను. తర్వాత లాస్ట్లో మనము ఉడకబెట్టుకున్న బొబ్బరి gudalu అయితే ఉన్నాయి కదా, సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నవి వాటిని కూడా వేసేసుకుని చక్కగా అంతా ఒకసారి కలుపుకొని, మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని అంచున పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.